జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
కరీంనగర్ జిల్లాలో విషాదం చోటు చేసుకుంది. భర్త అనుమానిస్తున్నాడనే కారణంతో తాను ఎవరితో మాట్లాడడం లేదని సెల్ఫీ వీడియో తీసి బలవన్మరణానికి పాల్పడింది ఓ వివాహిత. దీంతో మృతురాలి అన్న ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేస్తూ విచారణ చేస్తున్నారు పోలీసులు. శంకరపట్నం మండలం తాడికల్కు చెందిన శ్రావ్య రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండలానికి చెందిన ధర్మతేజ్ను ప్రేమించి రెండు వేల ఇరవైలో వివాహం చేసుకుంది. వివాహం తర్వాత బోయినపల్లిలో భర్తతో ఉన్న శ్రావ్యకు బాబు జన్మించాడు. అనంతరం ధర్మతేజ్ ఉపాధి నిమిత్తం దుబాయ్కి వెళ్ళాడు. అప్పటి నుండి శ్రావ్య తాడికల్ గ్రామంలోనే ఉంటుంది. కొద్ది రోజుల క్రితం నుండి ధర్మతేజ్ శ్రావ్య వేరే వారితో మాట్లాడుతుందంటూ శ్రావ్యను మానసికంగా వేధిస్తున్నాడు. దీంతో మనస్తాపానికి గురైన శ్రావ్య ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకుంది. మృతురాలి అన్న ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారిస్తున్నారు పోలీసులు. ఆత్మహత్య చేసుకునే ముందు శ్రావ్య తీసిన సెల్ఫీ వీడియో బయటికి రావడంతో సెల్ఫీ వీడియో చూసిన వారంతా కన్నీటి పర్యంతం అవుతున్నారు.
Thank you. నా జీవితంలో నువ్వు నన్ను నమ్మినందుకు. నేను ఎవరితోటి మాట్లాడలేదు. నేను దేవుని సాక్షిగా చెప్తున్నా, నా కొడుకు సాక్షిగా చెప్తున్నా, మా అమ్మ సాక్షిగా చెప్తున్నా, నీ మీద సాక్షిగా చెప్తున్నా. నేను నా పెళ్ళైన కాడ నుంచి నేను ఇంతవరకు ఎవరితోటి మాట్లాడలేదు. ఇగో గోళీలు, ఇగో గోళీలు, తేజ గో గోళీలు ఇంగో వేసుకుంటానా? ఓకేనా?